ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ వద్ద తరచూ జరుగుతున్న బోట్ ప్రమాదాల నివారణకు ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళతానని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యకారులకు హామీ ఇచ్చారు. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ తీర ప్రాంతంలో అమీనాబాద్ జెట్టి వద్ద నూతనంగా నిర్మాణమవుతున్న మినీ ఫిషింగ్ హార్బర్ను పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యకార నాయకులతో కలిసి సందర్శించారు. ప్రమాదంలో దెబ్బతిన్న బోట్లను మర్రెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పిల్లా శివశంకర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మచ్చ అప్పాజీ, తోలెట్టి శిరీష, దేవరపల్లి చిన్నబాబు, పల్లెటి బాపన్నదొర, వంక కొండబాబు, మారిశెట్టి బుజ్జి, సానా నాగు, బొజ్జ వెంకటేశ్వరరావు, ఎఫ్డిఓ శ్రీరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గత కొంతకాలంగా ఇక ప- పక్కన ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీక్ లాంటి భాగంలో ఇన్లెట్లోంచి బోట్లు వస్తున్నప్పుడు జరిగిన ప్రమాదాలను కూడా పరిశీలించడం జరిగింది. మా సోదరులు చెప్తున్న విషయం ఏంటంటే, ఇది ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మేము మ్యారిటైమ్ అధికారులతో మాట్లాడడం, త్వరలోని ఇంజనీరింగ్ అధికారులతో కూడా కూర్చొని సమావేశం జరిగి, ఇది టెక్నికల్ అంశమా, ఎందువల్ల ఇది డిజైన్లో ఇటువంటి ఏమైనా మార్పులు అవసరం ఉందా, ఈ విషయాలన్నీ కూడా అధ్యయనం చేసి మా అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉప్పాడండి. ఈ హార్బర్ కన్స్ట్రక్షన్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు పదిహేడు బోట్లు యాక్సిడెంట్ అయినాయి. ఈ మధ్య కాలంలో ఒక నా ఒక ఆరు బోట్లు కార్య కాశీయ, వసుపల్లి హనుమంతులు, ఓలేటి రాంబాబు, పల్లేటి రాంబాబు, మోగు కాశీయ, కాముడి ధనబాబు, ఈ ఆరు బోట్లు ఈ బ్యాన్ తర్వాత జరిగినాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్క బోటు ఒక పదిహేను లక్షలు ఇలాగా, అంటే ఐదు నుంచి పదిహేను పది లక్షల ఆ మధ్య డ్యామేజ్ ఎక్కువ ఉన్నాయి. అంటే బోటు బోటుకు మధ్యలోకి ఇరిగిపోవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్స్ మా జిల్లా ఆఫీసర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.